డెంగీ బారిన పడి 10 ఏళ్ల బాలిక మృతి చెందిన ఘటన పట్టణంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలోని విద్యానగర్కు చెందిన రావుల వెంకటేశ్వర్లు కుమార్తె రిషిత 10 గత 4 రోజుల క్రితం జ్వరం రావడంతో స్థానిక వైద్యుడికి చూపించారు. అయినా జ్వరం ఏమాత్రం తగ్గకపోవడంతో హన్మకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ డెంగీ నిర్ధారణ అవ్వడంతో అప్పటికే రిషిత ఆరోగ్యం బాగా క్షీణించింది. వైద్యులు మెరుగైన చికిత్స అందించినప్పటికీ ప్లేట్లెట్స్ పూర్తిగా పడిపోవడంతో పాటు రిషితకు హఠాత్తుగా గుండెపోటు రావడంతో సోమవారం మృతి చెందింది. ఈ సంఘటనతో కుటుంబంలో
నార్మల్గా పాపకి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ లోకల్ డాక్టర్ ఏం చేశారు, స్టార్టింగ్లో ఒక సిరప్ను ట్యాబ్లెట్స్ ఇచ్చారు. అవి తీసుకొని వాడడం చేసింది. మళ్ళీ ఒక సెకండ్ డే, థర్డ్ డే వస్తూ పోతుంది అని చెప్పేసి మళ్ళీ డాక్టర్ దగ్గరికి, వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఏంటంటే టెస్టులు రాసిండు. ఆ టెస్ట్లో తేలింది ఏంటంటే డెంగ్యూ అని, ప్లేట్లెట్స్ తగ్గినాయి అని చెప్పేసి అన్నారు. Dolphin hospital, new Dolphin children's specialist హన్మకొండలో, అక్కడ తీసుకెళ్ళాం. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడ చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఈ పాపది హార్ట్ వీక్ ఉంది, పల్స్ దొరకట్లేదు అని చెప్పేసి అన్నారు. మేము మరి ఇక్కడ ప్లేట్లెట్స్ తగ్గినాయి కదా, తగ్గినాయి అన్నారు కదా అంటే, అవి తగ్గినాయి, దానివల్లనే ఇంటర్నల్గా పాప చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంది, దానికి మేము గ్యారంటీ ఇవ్వలేము, ట్రీట్మెంట్ చేయమంటారా వద్దంటారా అన్నారు.